Thank you minister sir, thank you MP sir. గట్టిగా చెప్పాలా? Thank you minister sir, thank you Narayana sir. నిజంగా 20-30 సంవత్సరాల నుంచి కలలు కంటున్నటువంటి భగత్ సింగ్ కాలనీ వాసులకు చిరకాల స్వప్నమైనటువంటి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం.
వేదికను అలంకరించిన 30 నుంచి 40 ఏళ్ళ నుంచి ఇక్కడే నివసిస్తున్నారు. అయితే వాళ్ళ గతంలో వచ్చిన పార్టీల వాళ్ళు ప్రతిసారి మీకు పట్టాలు ఇస్తాం పట్టాలు ఇస్తామని ఎలక్షన్స్ ముందు చెప్పడం, వాళ్ళని నమ్మించడం, ఓట్లు వేయించుకోవడం జరిగింది. అయితే లాస్ట్ ఎలక్షన్స్ ముందు కరెక్ట్గా 3 నెలల ముందు అందరికీ ఒక కాగితాలు ఇచ్చారు. అవి పట్టాలని చెప్పడం జరిగింది. వాళ్ళు బ్యాంకులకు పోతే ఈ పట్టాలు కాదమ్మా, మీ నివాసం నుంచి కాగితాలు ఇచ్చారు, ఇది చదవని చెప్పారు. అయితే ఎలక్షన్స్ ముందు నేను డోర్ టు డోర్ తిరిగేటప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు అందరూ అడిగారు, సార్ మాకు పట్టాలు ఇప్పించండి, 30 ఏళ్ళు 40 ఏళ్ళు నుంచి ఉన్నామని. అప్పుడు నేను ఒక మాట చెప్పాను, నేను ప్రభుత్వం రాగానే అధికారులను తీసుకొని ఇక్కడే కూర్చొని పెట్టి మీతో మాట్లాడతాను. మాటలు చెప్పిన ప్రకారం మార్చి 1వ తేదీ అధికారులు ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడాను. తర్వాత మీతో నేను మాట్లాడటం, మీరు కూడా వెంటనే దాన్ని ప్రాసెస్ చేసి ఇమీడియట్గా ఇచ్చేయండి, 30-40 ఏళ్ళ నుంచి ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఖాళీ చేయిస్తారని చెప్పడం ఇప్పుడు సార్ మీ సమక్షంలో. Thank you sir, thank you sir. Okay sir, thank you. మీరు
ఒకరిద్దరికి మైక్ ఇచ్చి మాట్లాడించి ప్రభాకర్ రెడ్డి ఒక నిమిషం మాట్లాడి మళ్ళీ మాట్లాడు.
నా పేరు మస్తానమ్మ. నేను మా ఆయన చనిపోయి ఉన్నాడు సార్. నాకు ముగ్గురు పిల్లలు. నాకు పింఛన్ వస్తుంది నెలకి 4000 మీరు వచ్చిన తర్వాత. తర్వాత తల్లికి వందనం తరపున మా అబ్బాయికి 13,000 డబ్బులు పడ్డాయి. మనకు ఇల్లే లేపేస్తారు అనుకుని మనం చాలా బాధపడుతున్నాం సార్. ఇక్కడ మీరు వచ్చిన తర్వాత మనం ముందు ప్రభుత్వం పట్టాలు ఇస్తాం పట్టాలు ఇస్తామని పనికిరాని పట్టాలు ఇచ్చి మాకు చాలా భయపెట్టేస్తారు సార్. మనకు ఇంకా పట్టాలు రావనుకున్న సమయంలో నారాయణ సార్ ప్రచారానికి వచ్చినప్పుడు మేము నారాయణ సార్కి చెప్పాము, సార్ మాకు పట్టాలు ఇప్పించండి సార్ మాకు అని. తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు పట్టాలు ఖచ్చితంగా ఇప్పిస్తామమ్మా అని నారాయణ సార్ చెప్పడం జరిగింది. అలాగే మాకు ఈ ప్రభుత్వంలో మీరు మీ పుణ్యమా అని మాకు పట్టాలు ఇచ్చారు. ఈ రాఖీ పండుగ సందర్భంగా మీరు మాకు రాఖీ సందర్భంగా మాకు బహుమతి ఇచ్చారని అనుకుంటున్నాం సార్. మేము పసుపు కుంకుమ లెక్కన మాకు బహుమతి ఇచ్చారని అనుకుంటున్నాం సార్. మేము చాలా రుణపడి ఉంటాం సార్ మీకు. అలా మీకు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం సార్. నారాయణ సార్కి మీకు మాకు పట్టాలు ఇచ్చిన
సార్. మీ ఇంట్లో ఒక నిమిషం,
సార్.
మీ ఇంట్లో ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్.
ఏం చేస్తారమ్మా?
నేను బీడీలు పని చేస్తున్నాను, మా పిల్లలు కూలి పనికి వెళ్తున్నారు సార్.
ఒక చదువుకుంటున్నారా?
ఇద్దరు పనికి వెళ్తున్నారు. ఇప్పుడు మూడో అబ్బాయిని కూడా స్కూల్ మానిపించేసి పనిలోనే చేర్పిస్తున్నాం సార్.
కాదమ్మా, స్కూల్ పంపిస్తే బెటర్ కదా, పంపించాలి కదా.
పంపించాలంటే మనకు ఇంట్లో జరగట్లేదు సార్, అందుకనేసి తినాలి కదా సార్ మేము
అవునమ్మా, మీరు ముగ్గురు కష్టపడుతున్నారు కదా, ఒకరు చదివించాలి కదా,
సార్.
కనీసం ఒకరిని చదివించకపోతే ఎట్లా? ఇప్పుడు గవర్నమెంట్ కూడా 15,000 ఇస్తున్నాం మీకు, పిల్లలు చదువుకుంటే 15,000 ఇస్తున్నాం. దానివల్ల పిల్లలు చదువుకుంటే పైకి వస్తారు, చదివించాలి. ఇప్పుడు మీకు కూడా బియ్యం ఇస్తున్నాం కదా, బియ్యం వస్తా ఉంది కదా.
సరే సార్, వస్తున్నాయి,
అదే మరిగా మీకు గ్యాస్ వస్తుంది కదా ఫ్రీగా,
వస్తుంది సార్,
మీకు పింఛన్ ఇస్తున్నాం కదా.
వస్తుంది సార్.
అదే మరి రేపటి ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేశాం.
సరే సార్,
ఇవన్నీ వస్తాయి కాబట్టి మీరు కూడా పిల్లలు చదివించండి, పైకి వస్తారు.
చదివిస్తాను సార్. చదువుకుంటానంటే మటుకు ఖచ్చితంగా చదివిస్తాను సార్.
చెప్పాలి వాళ్ళు కూడా మీరంతా కూడా స్ఫూర్తినివ్వాలి. చిన్నప్పుడు తెలియదు, పెద్దలు చెప్పాలి, మీలాంటి వాళ్ళు చెప్పి పిల్లల్ని ప్రయోజకులు చేయాలి
సరే సార్,
వాళ్ళ భవిష్యత్తు కోసం. Thank you,
చదివిస్తాను సార్ ఖచ్చితంగా, మీరు చెప్పారు కదా.
thank you.
మీరు అడ్రస్ చేస్తే అందరూ హ్యాపీ అవుతారు.
ఏంటమ్మా అందరూ ఉన్నారు అక్కడ, మీ అందరికీ సూపర్ 6 కార్యక్రమాలు వస్తున్నాయి.
ప్లే కార్డ్స్ డౌన్ చేయండి. పథకాలు వచ్చేవాళ్ళు చేతులు ఎత్తండి అందరూ.
నా సూపర్ 6 తల్లికి
గ్యాస్ బండ్లు ఏదైనా కూడా పథకాలు వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి.
గ్యాస్ బండ్లు కానీ, గ్యాస్ కానీ, తల్లికి వందనం, పెన్షను, తర్వాత రేపు రాబోయే ఆర్టీసీ బస్సులు వస్తున్నాయా? వస్తున్న చేతుల పైకి ఎత్తండి.
పెన్షన్ వచ్చేవాళ్ళు కూడా చేతులు ఎత్తండి అమ్మా.
ఓకే, చాలా సమయంలో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఇస్తున్నాం. నేను కష్టపడేది, మా మంత్రివర్గం కష్టపడేది మీకోసమే కష్టపడుతున్నాం, కష్టపడతాం. మళ్ళీ ఆ ఆదాయాన్ని అభివృద్ధికి, సంక్షేమానికి ఖర్చు పెట్టి నిరంతరం మీకు అండగా ఉంటామని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై Hind. చలో,
Thank you sir, thank you sir.
Okay, good. ఈ పేదవాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉంటే అన్ని పరిష్కారం చేయాలనుకుంటున్నాం. ఎన్నో సంవత్సరాలుగా మీరు ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇంటికి పట్టా లేదు. దీనివల్ల మీరు ఎక్కడ డబ్బులు తీసుకోవాలన్నా, లేకపోతే ఈ ఇల్లు రేపు రాబోయే రోజుల్లో ఎవరో వచ్చి బెదిరిస్తే మీరు భయపడే పరిస్థితి వస్తూ ఉంది. అందుకే నేను ఇది ఒక ఉద్యమంగా తీసుకున్నాం. అందరు ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇచ్చాం, ముందుకొచ్చి ఈ పేదవాళ్ళు ఎక్కడైనా సరే ఇలాంటి ప్రభుత్వ స్థలాల్లో ఉంటే, 20-30 సంవత్సరాల్లో ఉంటే అలాంటి వాళ్ళందరూ రెగ్యులరైజ్ చేసే బాధ్యత అప్పచెప్పాను. ఆ బాధ్యతను సమర్థవంతంగా నారాయణ గారు నిర్వహిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న, ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం. ప్రతి ఒక్కరికి పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు, ప్రభుత్వం అదే మరి గ్రామీణ ప్రాంతాలు అయితే 3 సెంట్లు ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వడం ఇది ఒక యజ్ఞంగా పెట్టుకున్నాం. 2029కి రాష్ట్రంలో అందరికీ ఇండ్లు ఉండాలని, అందరికీ ఇంటి జాగా ఉండాలని ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ముందుకు పోతున్నాం. దీన్ని కూడా జయప్రదం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. మేము ఆ రోజు మీరు చూస్తే నెల్లూరులోని దగ్గర దగ్గర 10-15 వేల ఇండ్లు టిడ్కో కింద కట్టాం, మంచి ఇండ్లు కట్టాం, నివాస యోగ్యమైన ఇండ్లు కట్టాం. ఆ ఇల్లు పేదవాడికి ఆస్తిగా మారాలని చెప్పి ఆలోచించాం. అవన్నీ కూడా చెడగొట్టారు, విధ్వంసం చేశారు. ఈరోజు మళ్ళీ అవన్నీ కూడా కట్టాలంటే చాలా సమస్యలు వచ్చాయి. అవన్నీ కూడా పరిష్కారం చేసి తొందరలోనే మీకు అవన్నీ అప్పచెప్పే విధంగా ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో నిజమైన బెనిఫిట్స్ ఇచ్చే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం, చాలా సంతోషం. నేరుగా రాలేకపోయినా వర్చువల్గా మీ అందరితో మాట్లాడే అవకాశం వచ్చింది. దీనికి మనస్ఫూర్తిగా మీ అందరిని అభినందిస్తూ, మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ సొంత ఇల్లు కల నెరవేర్చామనే ఆనందం నాకుంది. దీనికి మీరందరూ, మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండేట్టుగా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.